తాజ్ న్యూస్ కి స్వాగతం. అట్టహాసంగా ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ధృవీకరణ పత్రాల కార్యక్రమం భారీ స్థాయిలో పాల్గొన్న గద్వాల పట్టణ మహిళలు ఎమ్మెల్యే చేతుల మీదుగా పత్రాలను అందుకున్న లబ్ధిదారులు. గద్వాల పట్టణానికి చెందిన అన్ని వార్డులకు చెందిన మహిళా లబ్ధిదారులకు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ సహకారంతో గద్వాల పట్టణాన్ని, గద్వాల నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని, గద్వాల పట్టణంలో ప్రతి వార్డులో మంచినీరు సరఫరా, వీధులన్నింటినీ పరిశుభ్రంగా ఉంచడానికి పక్కా ప్రణాళికంగా చేయడం జరిగిందని, ఆరోగ్యపరంగా హాస్పిటల్ని ఎన్నడూ లేని విధంగా అన్ని రకాల వైద్య సేవలతో అభివృద్ధి చేయడం జరిగిందని, గద్వాలకు చెందిన వారు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా గద్వాల హాస్పిటల్ నందు వైద్య సేవలను పొందే విధంగా మెరుగుపరచడం జరిగిందని అన్నారు.
సమస్య ఏ విధంగా ఉండే నీటి సమస్య కూడా చాలా వరకు నీటి సమస్య లేకుండా చేసినాం. మన చాలా వరకు వార్డులో సీసీ రోడ్డు కూడా మాక్సిమం చాలా వార్డుల్లో సీసీ రోడ్లు కూడా వేసుకోగలిగినాం. అన్ని రకాలుగా మీకు హౌసెస్ రావడం జరిగింది. ఎప్పుడు రాని విధంగా ఇల్లు కూడా కొత్త ఇల్లు కూడా కట్టుకోవడానికి కూడా డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చినాం. అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ పరంగా కూడా గద్వాల మెడికల్ కాలేజ్ కానీ నర్సింగ్ కాలేజ్ కానీ ఎంతో అభివృద్ధి చేయడానికి మీ అందరి అంటే మీరందరూ సహకరించినందుకే నన్ను ఎమ్మెల్యేగా చేసినందుకే ఇవి చేయగలిగిన. మన భవిష్యత్తులో చైర్మన్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి ముఖ్యంగా కీ రోల్ ఉంటాయి. వార్డులో ఏం అభివృద్ధి చేసుకున్నారనుకున్నా మన అభివృద్ధి పరంగా మన ముందుకుంటది. నేను స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నా మళ్ళీ ఎవరికో గడ్డేసి ఎవరికో ఆవుకి అంటే దున్నపోతు గడ్డేసి ఆవు పాలు ఏమంటే ఇవ్వవు. మళ్ళా మాకు కావాల్సిన వాళ్ళకి ఓట్లు వేస్తేనే మాకు కూడా ధైర్యంగా మీ వార్డులో పని చేయడానికి అవకాశం కల్పిస్తారు. దయచేసి ఎవరు ఏ వ్యక్తులు ఎటువంటి వాళ్ళు ఏ వ్యక్తులకు వేస్తే ఇప్పటి వరకు గద్వాల ప్రశాంతంగా ఉంది, ఎటువంటి గొడవలు లేకుండా ఎటువంటి సమస్యలు లేకుండా మళ్ళీ మన పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ధైర్యంగా భయాల్లో తిరిగే పరిస్థితి ఉంది. అలా గతంలో అలా హాస్పిటల్స్ కానీ మెడికల్ కాలేజ్ నేను హాస్పిటల్ కూడా ఎంతో అభివృద్ధి చెందింది. గతంలో రెండు వందల రెండు వందల యాభై మంది రోజు రాకుండ్రి, ఈరోజు పద్నాలుగు వందల మంది డైలీ ఓపీ వస్తున్నారంటే హాస్పిటల్ కూడా కొంత అభివృద్ధి చేసుకోగలం. ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కొత్త మెడికల్ ఒక పది సంవత్సరాల్లో ఎవ్వరు కూడా అంటే రేపే జరగదు, ఒక పది సంవత్సరాలు ఎవరు కూడా కర్నూలు కానీ హైదరాబాద్కి పోని విధంగా హాస్పిటల్ హాస్పిటల్ అనేది మన గద్వాల అన్ని రకాల అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాం.